నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ మరియు అరబ్ దేశాలను చల్లని వాతావరణం తాకుతూ ఉంది. వివరాలేకి వెళితే తుఫానులు మరియు చలిగాలులతో సహా అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా 5 అరబ్ దేశాలు ప్రభావితమవుతూ ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ఇరాక్లో మనం చూసుకుంటే మంచు కురుస్తూ ఉందని చెప్పేసి దీంతో పాఠశాలను కూడా మూసివేశారు. Oman, Qatar, Kuwait, Saudi Arabia మరియు ఈజిప్ట్ కూడా చల్లటి ఉష్ణోగ్రతలు మరియు వాతావరణానికి సంబంధించిన అంతరాయాలను ఎదుర్కొంటూ ఉందని చెప్పేసి, వీటితో పాటు దుమ్ము మరియు ధూళి తుఫానులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా కువైట్లో ఈరోజు అలాగే రాబోయే రోజుల్లో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో రంజాన్ మాసం ప్రారంభమైన తర్వాత ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా పెరుగుతాయని చెప్పేసి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు పడిపోయాయి. -6 డిగ్రీలు 8 డిగ్రీలు నమోదవుతూ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలాగ ఉందో కామెంట్ చేయండి. కువైట్లో ఈరోజు వివిధ ప్రాంతాలలో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు కానీ భారతీయులు ఎవరైతే ఉన్నారో తీవ్రమైన చలి కారణంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి చలిబారి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.